ముల్లోకాల్లో ఉన్న మన సమస్త రాక్షసులకు కబురు పంపు. మనం భూలోకానికి వెళుతున్నామని చెప్పు.
ఇప్పటికిప్పుడు భూలోకానికా? ఎందుకు స్వామీ?
ఎందుకో నీకే తెలుస్తుంది. చెప్పింది చెయ్యి.
ఓ రాక్షసోత్తమా, చెప్పు, ఎందుకు మమ్మల్ని భూలోకానికి తీసుకొచ్చావు? ఎవ్వరైనా మనుషులను హింసించాలా?
<laughs> లేదు లేదు, ఆ పని మనకన్నా బాగా చేసే వ్యక్తి ఇప్పటికే ఒకడిక్కడ ఉన్నాడు.
వినడానికే చాలా ఆనందంగా ఉంది. మరి అతను ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చింది?
కాని అతను అక్కడితో ఆగలేదు. మనకు బహుప్రీతికరమైన పని కూడా ఒకటి చేస్తున్నాడు.
ఏమిటా పని?
మనం మన యుగాల్లో ఆయా యుగాల దేవుళ్లను ఎలాగైతే పీడించి హింసించి దోచుకున్నామో, ఈయన కూడా అలానే ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరునిని హింసించి పీడించి దోచుకుంటున్నాడు.
మమ్మల్ని సంతోషపరిచే వార్త చెప్పారు. ఇంకొంచెం సవివరంగా చెప్పు రాక్షసోత్తమా.
తిరుమల లడ్డూ నెయ్యి స్కామ్లో రెండు వందల యాభై కోట్లను దోచుకున్నాడు. ప్రకామీ చోరీ స్కామ్లో నూట ఇరవై కోట్లను దోచుకున్నాడు. దర్శన టికెట్ల స్కామ్లో నూట పది కోట్లను దోచుకున్నాడు. పట్టు సాలువాల స్కామ్లో తొంభై కోట్లను దోచుకున్నాడు. గుడికి బంగాలు తాపడం స్కామ్లో యాభై కిలోల బంగారం దోచుకున్నాడు.
దేవుణ్ణే దోచుకున్నాడంటే అతను మానవ మాత్రుడెలా అవుతాడు? ఖచ్చితంగా మన రాక్షసుడే అయ్యుంటాడు. అతని పేరేమిటి?
జగన్. అతన్నే కలవడానికి మనం వచ్చాం.
అంటే మన జగనన్న కూడా వీళ్లలానే ముల్లోకాల్ని ఏల్తాడంటావా?
లేదు, వీళ్లలానే నాశనమవుతాడు.